ఆయా పార్టీలలో ఉన్న బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లకై తమ తమ పార్టీలను ఒప్పించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు బీసీ ప్రత్యేక రైలులో ఢిల్లీకి బయలుదేరిన సందర్భంగా ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు ప్రత్యేక రైలు ఆరు ఏడుతో సహా ఆలర్లో ఈరోజు గౌరవ శ్రీహరి మంత్రి గారు వీర్ లైలయ్య గారు అదేవిధంగా శ్రీదేవి గారు అందరం ఇక్కడ ఉండడం జరిగింది ఈ సందర్భం ఒకటే ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు ఆయా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ బిడ్డలు కూడా రేపు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే అన్ని పార్టీల నుంచి ప్రజాప్రతినిధుల సంఖ్య పెరుగుతుంది మేమీ పార్టీలను నాయకత్వాలు ఒప్పించుకోండి ఆ రోజు తెలంగాణకు సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగానైతే కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ తెలంగాణ సాధించుకున్న తర్వాత వాళ్ళు తెలంగాణ ఏ విధంగానైతే రాజకీయంగా అన్ని పార్టీలకు సంబంధించి ఒక వెంటిలేషన్ ఉందో రేపు పొద్దున కూడా పలీన వర్గాల రిజర్వేషన్ సాధించుకున్న తర్వాత ఆ పలైన వర్గాలకు సంబంధించిన అవకాశం వస్తుంది కాబట్టి రాజకీయ పర కోరంతో చూడకుండా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి న్యాయపరమైన చట్టపరమైన సాంకేతికంగా ఇంటింటికి తిరిగి సేకరించిన సమాచారం మేరకు ఈ యొక్క రిజర్వేషన్లకు యాభై ఆరు శాతం ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంకా తక్కువై ఉన్నాయి అనే ఆలోచనతో ఉన్నోళ్ళు కూడా ముందైతే కానీ అండి ఇది అయిన తర్వాత రేపు పొద్దున ప్రజాస్వామికంగా అవకాశం వస్తుంది ఉన్నత స్థానాలకు ఎదుగుతారు విద్య ఉపాధి అవకాశాలు వచ్చాయి కాబట్టి ఇది సాధించుకోవడానికి అందరూ ఏక కంట ముక్త కంటతో ఐక్యంగా రాజకీయాల కతీతంగా ముందుకు కొనసాగి సాధించుకునే దిశలో ప్రయత్నం కొనసాగాలని సందర్భంగా విజ్ఞప్తి